హాయ్ అండి, అందరికీ నమస్తే. డోర్నకల్ ప్రాజెక్టు నుంచి మేము ట్రైనింగ్ అవుతున్నాము.
చిన్న కుటుంబం, పెద్ద కుటుంబం అంటే ఎక్కువ మెంబర్స్ ఉంటే తాతయ్య, నానమ్మ పెద్ద గదిని.
ఈ రోజు అయితే రెండో రోజు. ఈ రెండో రోజు నిన్న ఈ రోజు మేము నేర్చుకున్న
ఇంకా వెజిటబుల్స్ కూడా వేసుకున్నాను.
టాపిక్ల గురించి అయితే మేము మా సూపర్వైజర్స్ అయితే మాకు ట్రైనింగ్ ఇచ్చిన మా మేడంలు అయితే మాకు కొన్ని టీమ్స్ చేశారు.
వెజిటబుల్స్, కూరగాయలు తాతయ్య వాళ్ళకి ఈజీగా అర్థమయ్యే విధంగా ఉంటుందని నేను డ్రా చేసుకున్నాను క్లాస్ తరగతి గదిలో.
ఆ టీముల్లో ఒక్కొక్క టీం వచ్చేసి ఒక్కొక్క టాపిక్ గురించి అయితే మేము ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఇవి మీకు తెలిసిన ఉంటుంది. స్టాడియోమీటర్ మనం ఎత్తు చూడటానికి.
మేము ఏం నేర్చుకున్నాం అనేది, మేము నేర్చుకున్నదంతా తీసుకెళ్ళి మా పిల్లలకి, మా ప్రీ స్కూల్ పిల్లలకి మేము నేర్పించాలి.
ఇంకొకటి సాల్టర్ స్కేల్, ఇంకొకటి ఇన్ఫాంటోమీటర్, పడుకోబెట్టి చూసే, ఎత్తు కాదు పొడవు.
కాబట్టి మేము నేర్చుకున్నదిని ఏ విధంగా, ఏం నేర్చుకున్నామో ఎలా చెప్పాలి మనం అనేది మేము ఒక్కొక్క టీం వచ్చేసి ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి.
2 సంవత్సరాల పిల్లల్ని చూస్తారు ఇందులో. ఇది ఎంఈఎస్సి అంటే మిడ్ అప్పర్ సర్కంఫరెన్స్ అంటే జబ్బ చుట్టుకో.
అయితే ఇప్పుడు ఈ టీం వచ్చేసి ఈ టీం చెప్పేది ఏంటంటే తరగతి గదిలో ఏ విధంగా అమర్చి పెట్టుకోవాలి, తరగతి గదిలో ఉండవలసిన వస్తువులు ఏంటి, ప్రీ స్కూల్ తరగతి గదిలో ఉండవలసిన వస్తువులు ఏంటి, ఏమేం పెట్టాలి అనేది
దీని ప్రకారం ఇవన్నీ వీటితో మనం ఎత్తు బరువు చూసుకున్న తర్వాత వాళ్ళు ఎందులో ఉన్నారు, వయసుకు తగ్గ బరువులో ఎందులో ఉన్నారు, వయసుకు తగ్గ ఎత్తులో ఎలా ఉన్నారు, ఎత్తుకు తగ్గ బరువులో ఎలా ఉన్నారు అనేది మనం ఈ కార్డు అంటే నేను ఇక్కడ వేసుకున్నాను. ఈ కార్డు ప్రకారం చూసుకుంటే బాబు ఎలా ఉన్నాడు, బరువు తక్కువలో ఉన్నాడా, ఎత్తు తక్కువలో ఉన్నాడా, ఇంకొకటి శామ్యంలో ఉన్నాడా, తీవ్ర లోప పోషణలో ఉన్నాడా మనకు తెలుస్తుంది.
ఈ టీం చెప్పే టాపిక్ అన్నమాట.
ఇంకొకటి వాళ్ళు రాగానే మన వాళ్ళ బ్యాగ్స్ పెట్టుకోవడానికి నేను ప్రొఫైల్ బ్యాగ్స్ పెట్టుకోవడానికి నేను మేకులతో అంటే బ్యాగులు కుట్టించుకొని నేను మేకులతో ప్రొఫైల్ బ్యాగ్ పెట్టడానికి తయారు చేసుకున్నాను ఇవి. ఇంకొకటి ఇన్బాక్స్ ఈ అవకాశం ఇచ్చినందుకు. ఇది అదొకటి చెప్పలేదు మేడం, కార్నర్స్ చెప్పలేదు. 7 కార్నర్స్ కూడా పెట్టుకున్నాను. 7 కార్నర్స్ తయారు చేసుకున్నాను. సృజనాత్మకత corner, blocks and puzzles corner. Okay, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సూపర్వైజర్లందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ఇది కూడా భయపడుతూ కూడా మంచిగా చెప్పింది తను.
ఓకే.
మొత్తం తరగతి గది మొత్తం మంచిగా చేసుకుంది. ఇంకొకటి మిస్ అయిందమ్మా, రెండిట్లలో ఒకటి మిస్ అయింది. ఏంటిదది? లేదమ్మా, చెత్త ముట్ట. ఓకే, ఎందుకంటే అంటే మిమ్మల్ని అనడానికి లేదులే, కానీ ఆన్లైన్ సిస్టమ్ వచ్చేసరికి అది మరుగున పడిపోయింది.
ఇక్కడ చూపించినవన్నీ కూడా తరగతి గదిలో ఉంటాయి అన్నమాట. ఈ విధంగా తరగతి గదిలో అన్ని ఏర్పాటు చేసుకోవాలి.
కానీ దాన్ని మరుగున పడనీయకుండా మళ్ళీ ఇట్లా చేసుకోండి సెంటర్స్.
చార్ట్స్ అయితేంది, కార్నర్స్ అయితేంది, ఇంకా సాల్టర్ స్కేల్ అయితేంది, ఇవన్నీ కూడా తరగతి గదిలో ఏర్పాటు చేసి పెట్టుకోవాల్సినవి అన్నమాట.
ఓకే.
చాలా వాటికి కవర్ చేసింది కదా అమ్మాయి. మనం కార్నర్లు కార్నర్లు అంటే డబ్బాలే అనుకుంటాను. డబ్బాలు పెడితే కార్నర్లు పెట్టినట్టే అనుకుంటున్నారు, కాదది. డబ్బాలలో పెట్టుకునేది కార్నర్లో పెట్టుకునే అన్ని మనం ఆ కార్నర్లో పెట్టుకోవచ్చు.
ఈ టీం టాపిక్ వచ్చేసి అవుట్డోర్ గేమ్స్.
అవుట్డోర్ గేమ్స్ అంటే బయటి ఆటలు. బయటి ఆటలు ఏ విధంగా ఆడించాలి అనేది ఈ టీం యొక్క టాపిక్ అన్నమాట. అవుట్డోర్ అంటే బయటి ఆటలు కాబట్టి ఈ బయటి ఆటల్లో పిల్లల్ని బయట మనము రన్నింగ్ ఆడించవచ్చు, బంతి విసరడము ఆడించవచ్చు, గెంతడము ఆడించవచ్చు. ఇంకా ఇంకా ఏదైనా స్వేచ్ఛ ఆట, బయట స్వేచ్ఛ ఆటలు ఏదైనా ఆడించవచ్చు. కాబట్టి ఈ బయట ఆటల గురించి ఈ టీము ఈ టీచర్ ఈ టీం ఏం నేర్చుకున్నారు, ఏం తెలుసుకున్నారు నిన్న ఈ రోజు అనేది ఈ టీం అయితే ఎంత అంటే ఇప్పుడు ఒక్కొక్క టీంకి వచ్చేసి 10 మెంబర్స్ కాబట్టి ఆ 10 మెంబర్స్ కూడా అంతా ఒకటిగా అయ్యి ఒక చార్ట్ మీద అవన్నీ ఏర్పాటు చేసి ఈ విధంగా వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. సో ఇప్పుడు వాళ్ళందరూ
మంకీ బార్ అంటే దీని మీద పిల్లలు కోతి లెక్క ఊగుతూ ఉంటారన్నమాట. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఒక బాబు బాస్కెట్ బాల్, ఫుట్బాల్ ఆడుతున్నాడు. ఇంకొకటి ఏమో క్రికెట్, బయటి ఆటలు. ఇవన్నీ క్రికెట్. మనం బయటకు వచ్చి టీచర్లు డప్పు కొడుతుంటే పిల్లలు డాన్స్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ స్కిప్పింగ్ చేయడము. నెక్స్ట్ వీళ్ళేమో జారుడు బండ ఉంటుంది కదా, జారుతూ ఉంటారు. ఇక్కడికి వచ్చేసేమో పిల్లలందరూ మేడం ఏమో 1 2 3 అనగానే లోపల బయట ఆడతారు కదా, అలా ఆడటం వల్ల వాళ్ళ శరీర అభివృద్ధి అనేది మంచిగా జరుగుతుంది. వాళ్ళ కండరాలు అనేవి స్ట్రాంగ్ అవుతాయి. అవి జరుగుతూ ఉంటుంది. ఇదండి మాకు వచ్చిన టాపిక్.
ఈ టీం వచ్చేసి ఈ టీం కూడా బయటి ఆటల గురించి వీళ్ళ టాపిక్ అన్నమాట. వీళ్ళు ఏ విధంగా చెప్తారో చూద్దాము.
మరియు ముందు వేళ్ళ మీద నడవడం. దీనివల్ల పిల్లలకి నరాల కదలికల మీద నడవడం వలన నరాలు కదలించడంతో బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరుగుతుంది, పిల్లలు ఆరోగ్యం కూడా ఉంటారు.
డోర్నకల్ బ్యాచ్ అంతా ఒక్కళ్ళు వినట్లే.
దానికి ఏంటంటే కాళ్ళతో ఆడించడం మెయిన్గా కాళ్ళది బాడీకి ఎక్సర్సైజ్ వస్తుంది, ప్లస్ బ్లడ్ సర్క్యులేషన్. ఆట వలన మెదడు కూడా చురుకుగా పనిచేస్తుంది పిల్లలకి. నెక్స్ట్ క్రికెట్. క్రికెట్ అంటే మనం బ్యాట్ బాల్ మనకు కూడా గవర్నమెంట్.
ఈ టీం టాపిక్ వచ్చేసి లోపలి ఆటలు. ఇంతసేపు బయటి ఆటల గురించి తెలుసుకున్నాము, ఇప్పుడు లోపలి ఆటల గురించి తెలుసుకుందాం.
లోపల
డోర్నకల్ ప్రాజెక్ట్, డోర్నకల్ ఆల్స్, డోర్నకల్ ప్రాజెక్ట్, డోర్నకల్ ఆల్స్ ఉప లీడర్స్కి మరియు నా తోటి అంగన్వాడీ టీచర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మాకు ఇచ్చిన గ్రూప్ నెంబర్
మిమ్మల్ని ఉద్దేశించి
ప్రతిరోజు ఆడిస్తాము. ఆ లోపల ఆటలు ఆడించడం వల్ల పిల్లలకి చిన్న కండరాల అభివృద్ధి అనేది ఎక్కువగా జరుగుతుంది. అయితే పిల్లల్ని లోపల ఏమేమి ఆటలు ఆడిస్తామంటే చాలా రకాల ఆటలు ఉన్నాయి, కానీ ఉదాహరణకు ఒక 4 ఆటలు మాత్రమే మేము చార్ట్ మీద వేయడం జరిగింది. మేమందరం మా గ్రూప్ వాళ్ళందరం. అయితే చాకలి అనే ఆట అనేది ఫస్ట్. అయితే దాన్ని పిల్లలంతా దృఢంగా కూర్చోబెట్టాలి. లోపలి ఆటలంటే చిన్న ఎవరికైతే వేస్తాడో ఆ బాబు లేచి మళ్ళీ వేరే వాళ్ళకి చుట్టూ తిరుగుతూ వేస్తారు. వేసిన బాబు మళ్ళీ లేచి ఇంకో వ్యక్తిని పట్టుకోవడానికి పరిగెత్తుతూ ఉంటారు. ఆ విధంగా వాళ్ళని అట్లా పరిగెత్తించడం వల్ల, అట్లా ఆడించడం వల్ల వాళ్ళల్లో ఉత్సాహం పెరుగుతుంటది. వాళ్ళల్లో చిన్న కండరాలలో బాబుని అడగాలి. ఆ బాబు దాన్ని చెప్తే నువ్వు మర్చిపోయావు నాన్న, ఈ విధంగా కరెక్ట్ చెప్పాలని చెప్పాలి. అందరికీ మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. చాలా బాగా తను గ్రూప్ లో తను కూడా చెప్తుంది. కాబట్టి మీరు ప్రీ స్కూల్ మాత్రానికి మీరు చెప్తేనే స్ట్రెంత్ పెరిగిద్దమ్మా. ప్రీ స్కూల్ చెప్పకపోతే పిల్లలు అట్లనే స్ట్రెంత్ తగ్గిపోతుంటది. మనది సంస్థ ఏమైపోయిందో కూడా ముందు ముందు తెలీదు. కాబట్టి ఈసీసీ మీద మీరు ఎక్కువ కాన్ఫిడెన్స్ పెట్టి ప్రతి
ఈ టీం కూడా లోపలి ఆటల గురించే వీళ్ళు నేర్చుకున్న విధానాన్ని వీళ్ళు కూడా ఇక్కడ మనతో చెప్తున్నారు. అది కూడా విని తెలుసుకుందాం.
హలో, అందరికీ నమస్కారం. మేడం గారికి, చక్రవర్తి సార్ గారికి, మా తోటి అంగన్వాడీ అక్కలకు, పెద్దలకు, చిన్నలందరికీ. మాకు లోపలి ఆటలు ఇచ్చారు. లోపల ఆటలు అంటే చాలా ఉన్నాయి మనం ఆడించేవి. మేము ప్రస్తుతానికి ఏంటంటే.
ఇక్కడ చేపల కొలనాట ఒకటిను, ఒక సర్కిల్ గీసేసి అందులో ఆకారాలు, వృత్తాకారము, త్రిభుజము, దీర్ఘచతురస్రము ఆటలు ఆడించడం జరిగింది. ఇక్కడ ఉన్నాయి. లోపలి ఆటలు అంటే ఇంకా మనకు చాలా ఉన్నాయి ఆడించడానికి. పక్షుల పెగ్ బోర్డ్స్ పెట్టించేది, కూరగాయల పెగ్ బోర్డ్స్ పెట్టించేది, తర్వాత అక్షరాల సూర్యుడు, టెలిఫోన్ ఆట, ఇస్తే చెప్తాం, చెప్తే తీస్తాం. తర్వాత.
ఈ లోపలి ఆటలు, బయటి ఆటలు అన్నీ కూడా ఆడించి పిల్లల మేధాశక్తిని పెంచి, వాళ్ళ కండరాభివృద్ధిని పెంచి, అన్ని విధాలుగా వాళ్ళ భాషాభివృద్ధి, మేధో వికాసము అన్ని విధాలుగా వాళ్ళ అన్ని అభివృద్ధులు చేసి ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగేలా పిల్లల మైండ్ ఎంతో అంటే యాక్టివ్గా ఉండడం కోసం ఇవన్నీ ఇప్పటి నుంచి నేర్పిస్తేనే పిల్లలు ఎదుగుదల బాగుంటుంది.
గుడ్ ఈవినింగ్ అందరికీ. మా టీం వచ్చేసి fourth team kitchen garden. Kitchen garden. ఈ కిచెన్ గార్డెన్ మన ఊరు అంటూ సెంటర్లో నేనైతే కిచెన్ గార్డెన్ అయితే ఏర్పాటు చేసుకున్నాను నేను. ఆ కిచెన్ గార్డెన్ వచ్చేసి అన్ని కూరగాయలు, ఆకుకూరలు అన్నీ మేమైతే నాటడం అయితే జరుగుతుంది. అయితే ఆకుకూర గిన్నెలు వేసి, ఆకుకూరలు కూరగాయల గిన్నెలు వేసి మొత్తం అన్ని టమాటాలు, అన్ని సోరకాయ ఇవన్నీ కూరగాయలు అయితే వేసినాము. ఇవన్నీ మునగాకు, గోంగూర.
కొంచెం జరగక్క.
రోజు మేము తల్లులకి పిల్లలకి ఏర్పాటు చేస్తే ఈ ఆ వంట కూరలు ఒక రోజు చేసి వంట చేయడం అయితే జరుగుతుంది. అంటే అవన్నీ వేసిన తర్వాత తింటే తల్లులు రక్తహీనత లేకుండా ఉంటుంది, పిల్లలకు కూడా అది బ్యాటరీ కాబట్టి నా వాయిస్ వస్తుంది అందరికి. ఈ వంట తల్లులకి పిల్లలకి ఏర్పాటు చేసే వంటలు అయితే మెనూ ప్రకారం ఆకుకూరలు, కూరగాయలు వేసి డైలీ వంట చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ న్యూట్రిషన్ ఫుడ్ తల్లులకు పెట్టి, పిల్లలకు పెట్టి మనం వాళ్ళ ఆరోగ్యాన్ని అంటే మంచిగా ఉండాలని మన అందరి కోరిక. Thank you. ఈ అవకాశం ఇచ్చిన మేడంకి, సార్కి thank you అందరికి.
మంచిగా చెప్పారు కిచెన్ గార్డెన్. అంటే ఇప్పుడు అన్ని ఎరువులతో కూడిన వంట అంటే పంటలు పండిస్తున్నారు కదమ్మా, అవి హెల్త్కు మంచిది కాదు. మనం అట్లనే మన అంగన్వాడీ స్కూల్లో వేసుకున్నప్పుడు మన దగ్గరికి మదర్స్ వస్తే, అమ్మ మీ ఇంట్లలో కూడా కొంచెం ప్లేస్ ఉన్నా సరే, కుండీలలో కానీ కొంచెం ప్లేస్ ఉన్నా ఇలా మీరు మొక్కలు చిక్కుడుకాయల చెట్లు వేసుకోండి, ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఒక ఉదాహరణ మన సెంటర్లో కిచెన్ గార్డెన్ తప్పనిసరి. ఇలా అందరూ ప్రతి సెంటర్లలో వేసుకోండి, ఓకేనా? Very good. తర్వాత నెక్స్ట్ గ్రూప్ రండి అమ్మా.
కొంచెం జరుగురా.
ఇచ్చిన వాళ్ళు క్లాస్ కొట్టండి. ఇలా మనం ఇట్లా ఏం ఎరువు లేకుండా తినే ఆహారం ఎంత మంచిది కదా. ఇప్పుడు ఏముంది, వరికాడ నుంచి మొత్తం ఎరువులు వేసే పండిస్తున్నారు, హెల్త్ అంతా ఖరాబ్ అయింది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇంట్లో కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసుకోండి.
ఈ వీడియో మీ అందరికి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అందరికి.